మన శత్రువులను గూర్చిన భవిష్యత్తు కూడా దేవుడు ముందే లిఖించాడు. అర్థమైందా? నాశన పాత్రుడు తప్ప ఎవడూ నశించలేదు అన్నాడు యేసయ్య. మనుష్య కుమారుడు తనను గూర్చి వ్రాయబడిన ప్రకారం పోవచ్చున్నాడు, కానీ ఆయన అప్పగించిన వానికి ఎక్కువ శ్రమ కలుగును అనుంది. వాని ఉద్యోగం వేరొకడు తీసుకొనును గాక అని యేసును అప్పగించిన యూదాను గూర్చి కీర్తనలో ప్రవచనం ఉంది. అంటే ఇంకా చాలా సంవత్సరాల తర్వాత యూదా పుడతాడు. యూదా పుట్టకముందే వాడి గతి ఏమైందో అక్కడ ప్రవచనం రాస్తుంది. బిడ్డలారా, శత్రువుల భవిష్యత్తు కూడా దేవుడు ముందే సిద్ధపరిచి ఉంచాడు.
భవిష్యత్తు కూడా దేవుడు ముందే సిద్ధపరిచి ఉంచాడు.
మిడిసిపడి వెర్రవీగేటువంటి ప్రతి ఒక్కరి భవిష్యత్తు దేవుడు చూసి నవ్వుకుంటున్నాడు.
మిడిసిపడి వెర్రవీగేటువంటి ప్రతి ఒక్కరి భవిష్యత్తు దేవుడు చూసి నవ్వుకుంటున్నాడు.
ఏమండి?
ఏమండి?
రంగు రంగుల లోకపు పొంగులెన్ను చూసి చెంగు చెంగున నీవు పరుగేత నేలనే, అందము మాయా సౌందర్యము వ్యర్థమని, త్రాసు మీద ధూళి లాంటి, త్రాసు మీద ధూళుంటే అని తెలిసిపోద్ది, అది లైఫ్. త్రాసు మీద ధూళి లాంటి యౌవనమే క్షణికమని, మూడు నళ్ళ ముచ్చటని ఎరుగక మిడిసిపడి పొంగేటువంటి శత్రువుల భవిష్యత్తు దేవుడు చూసి నవ్వుకుంటున్నాడు.
మిడిసిపడి పొంగేటువంటి శత్రువుల భవిష్యత్తు దేవుడు చూసి నవ్వుకుంటున్నాడు.
అది ఎవరైనా సరే,
అది ఎవరైనా సరే
నాసికారంధ్రములో జీవవాయువును కలిగిన వట్టి ఊపిరిని పోలి అడవి పువ్వును పోలినటువంటి మనుషులు
నాసికారంధ్రములలో జీవవాయువును కలిగి ఊపిరిని పోలి అడవి పువ్వును పోలినటువంటి మనుషులు
ఆయన చోద్యంగా చూస్తుంటాడు,
ఆయన చోద్యంగా చూస్తుంటాడు,
ఆహా అని చిద్విలాసంగా నవ్వుకుంటాడు ఆయన.
విలాసంగా నవ్వుకుంటాడు ఆయన.
రంగు రంగుల లోకపు పొంగులెన్నో చూసి, రంగు రంగుల లోకపు పొంగులెన్నో చూసి, చెంగు చెంగున నీవు పరుగేత నేలనే, రంగు రంగుల లోకపు పొంగులెన్నో చూసి, చెంగు చెంగున నీవు పరుగేత నేలనే అందము మాయా సౌందర్యము వ్యర్థమని, అందము మాయా సౌందర్యము వ్యర్థమని, త్రాసు మీద ధూళి లాంటి యౌవనమే క్షణికమని, త్రాసు మీద ధూళి లాంటి యౌవనమే క్షణికమని. మూడు నళ్ళ ముచ్చటని ఎరుగక ముందు చూపు కొంతైన లేనే లేక, మూడు నళ్ళ ముచ్చటని ఎరుగక ముందు చూపు కొంతైన లేనే లేక, అంతా వ్యర్థమని అర్థం కాక, అంతా వ్యర్థమని
అర్థం కాక
సంతలో వెదకులాటలెందుకే నీటి మీద బుడగా, సంతలో వెదకులాటలెందుకే నీటి మీద బుడగా, మూడు నళ్ళ ముచ్చటని ఎరుగక ముందు చూపు కొంతైన లేనే లేక. Praise the Lord. Praise the Lord. శత్రువుల భవిష్యత్తు కూడా దేవుడు ముందే చూసేశాడు. సైతాను, దేవదూతలు, పడద్రోయబడిన దూతలు, వారికి లోబడి తమను తాము తమ ఆత్మలను అప్పగించుకున్న దుర్మార్గులు, వారి తీవ్రమైనటువంటి భవిష్యత్తు, అగ్నిగుండములో వారి యాతన దేవుడు ముందే చూశాడు. దేవుడు చిద్దులాసంగా నవ్వుకుంటున్నాడు. కాబట్టి నిన్ను వేధించువారు, శ్రమ పెట్టువారు, నిన్ను బాధించువారు, అవమానపరచు వారందరూ సిగ్గుపడి తలదించుకొని అభావులయ్యేటువంటి దినం వస్తుంది. కాబట్టి ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి వేదనామయమైన పరిస్థితుల్లో ఉన్నా, దేన్ని బట్టి కూడా నువ్వు కృంగిపోవడానికి వీల్లేదు. ఎందుకంటే నీ భవిష్యత్తు నా యేసయ్య చేతుల్లో ఉంది. ఓకే, నువ్వు ఎవరిని బట్టి ఇబ్బంది ఎదుర్కొంటున్న వారి భవిష్యత్తు కూడా ఆయన చేతుల్లో ఉంది. వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ చేతుల్లో లేదు, వాళ్ళ భవిష్యత్తు కూడా ఆయన చేతుల్లో ఉంది. అర్థమైందా కాలేదా? కాబట్టి ఎవరి స్థితి ఎలా మారిద్దో తెలియదు కదా. దేవుడే నీ శత్రువుల విషయంలో కూడా జోక్యం చేసుకుంటాడు, నిన్ను వేధించు వారి విషయంలో జోక్యం చేసుకుంటాడు, బాధించు వారి విషయంలో జోక్యం చేసుకుంటాడు, నిన్ను అవమానపరిచిన వారి ఎదుట నీ తలని ఎత్తుతాడు ఆయన. ఎందుకంటే కొంతమంది ఆ విధమైన ఫీలింగ్స్తో ఇబ్బంది పడతా ఉంటారు, దాన్ని కూడా లక్ష్య పెట్టద్దు. అర్థమైందా? ధైర్యంగా దేవుళ్ళో ముందుకు సాగు, జయము నీదే, భవిష్యత్తు నీదే.